నమస్తే friends, welcome to A to Z pharma Guru. ముందుగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ఇప్పుడున్న పొల్యూషన్ అండ్ వైరల్ ఇన్ఫెక్షన్స్లలో కఫ్ కోల్డ్ అనేది కామన్ అయిపోయిందండి. ఈ కఫ్ కోల్డ్ గురించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్లస్ దాంతోపాటుగా ఏమేమి టాబ్లెట్స్ తీసుకోవాలి, డోసేజ్ ఏంటిది అన్న గురించి క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు టాపిక్ వచ్చేసి cheston cold tablet గురించి క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ cheston cold టాబ్లెట్ని మార్కెటింగ్ చేస్తున్న వాళ్ళు సిప్లా ఫార్మా కంపెనీ వాళ్ళండి. దీని యొక్క ఎంఆర్పి గమనించినట్లయితే seventy rupees and eighteen paisa ఉంటుందండి ప్రజెంట్ రేట్ వచ్చేసి. దీనిలో ఉండే ఫార్ములా గమనించినట్లయితే paracetamol, phenylephrine hydrochloride, caffeine and diphenhydramine hydrochloride tablet ఉంటుందండి. సో ఇది కొత్తగా వచ్చిన న్యూ ఫార్ములా అండి ఇది. ఈ cheston cold యొక్క యూసేజ్ గమనించినట్లయితే ఈ cheston cold cold and cough తగ్గించడంలో యూజ్ అవుతుందండి. ఈ cheston cold టాబ్లెట్ని పెద్దవారు అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ అబవ్ ఉన్నవారు పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి, అంటే నైట్ మార్నింగ్ ఒకసారి, నైట్ ఒకసారి ఆఫ్టర్ ఫుడ్ తర్వాత తీసుకోవచ్చండి. ఈ cheston cold తీసుకున్నప్పుడు సాధారణంగా అయితే సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. ఒకవేళ సైడ్ ఎఫెక్ట్స్ గమనించినట్లయితే స్కిన్ మీద ఎలర్జీ రావడము, ప్లస్ దాంతోపాటుగా కొంచెం ఆయాసం టైప్లో రావడం రావడము ప్లస్ వామిటింగ్ ఫీలింగ్ రావడము లాంటి సమస్యలు ఏర్పడవచ్చు. సో అలాంటి ఫీలింగ్స్ ఏమైనా కనబడ్డాయంటే ఇమీడియట్లీగా ఆ మెడికేషన్స్ ఏదైతే తీసుకుంటున్నారో cheston cold అది స్టాప్ చేయడం మంచిదండి. దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించడం ఉత్తమం అండి. కొన్ని ఇంపార్టెంట్ విషయాలు ఏంటంటే ఈ cheston cold tablet tablets pregnant ladies కావచ్చు, లివర్ సంబంధిత ప్రాబ్లమ్స్ ఉన్నవారు కావచ్చు, కిడ్నీ సంబంధిత ప్రాబ్లమ్స్ ఉన్నవారు కావచ్చు, కంపల్సరీ డాక్టర్ గారిని సలహా తీసుకున్న తర్వాతనే వాడాల్సి ఉంటుందండి. సో thank you friends. ఈ టాపిక్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సో మా నుండి వచ్చే వీడియోస్ ఏదైతే ఉంటుందో సో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. Thank you.